మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. మన గురించి మాట్లాడుతున్నాడు, దేవుని గురించి మాట్లాడుతున్నాడు. మన గురించి మాట్లాడుతూ దేవుణ్ణి తండ్రిగా సంబోధిస్తున్నారు క్రీస్తువారు. ఇక్కడ ఒక రిలేషన్ అనేది మనకు అర్థం కావాలి. సో మనము ప్రార్థన చేస్తున్నాము అని అంటే తండ్రికి ప్రార్థన చేస్తున్నాము, తండ్రితో మాట్లాడుతూ ఉన్నాం కదా. ఈ రిలేషన్ని బిల్డప్ చేసుకోవడానికే ప్రార్థన అవసరం ఒకటి. రెండవది, ఆయన ఏమని మాట్లాడుతున్నాడు? మీకు అక్కరగా ఏ ఉన్నవేవో ఆయనకు తెలియను అంటున్నాడు. అడగక మునుపే, తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. నీకు ఏం అవసరమో, నాకు ఏం అవసరమో, మనకు ఏం అవసరమో ఆయనకు ఖచ్చితంగా తెలుసు. ఎందుకు? ఆయన తండ్రి కాబట్టి. ఆయన తండ్రి కాబట్టి మన అవసరతలన్నీ ఆయనకు ఖచ్చితంగా తెలుసు. ఇప్పుడు ఒక ప్రశ్న రావాలి, తండ్రికి మన అవసరతలు తెలిసినప్పుడు ఆయన ఎందుకు తీర్చట్లేదు కదండి? ఒకటి, తండ్రికి మన అవసరతలు తెలిసినప్పుడు మనం ఎందుకు ప్రార్థన చేయాలి కా కదండి? తండ్రికి మన అవసరతలు తెలుసు, అలాంటప్పుడు ఎందుకు ప్రార్థించాలి? ప్రార్థన అవసరం ఏముంది? ఆయన మనకు కావలసినవి ఇవ్వచ్చు కదా అనే ఆలోచన కూడా మనకు వస్తుంది. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ఇక్కడనే మనకు అర్థం కావాల్సిన ప్రాముఖ్యమైన అంశం.